హాయ్ అండి, నమస్తే. నేను srilatha. మనం snacks ఏదన్నా ఇది చేయాలా అది చేయాలని ఆలోచిస్తాం కదండి. మనకి ఎప్పటికీ ఇంట్లో అందుబాటులో బియ్యపిండి అయితే ఉంటుందండి తప్పకుండా. అయితే దీనికి మనం ఒక నలభై యాభై నిమిషాల్లో మనం ఇదంతా చేసేసుకోవచ్చండి. ఈ స్నాక్ అనేది ఒక అరగంట మటుకు పెసరపప్పు నానబెట్టుకోవాలి అంతే. ఒక అరగంట టైం దీనికి తీసుకుంటాము మనము. ఇప్పుడు మనకు అన్ని ఫుడ్స్ అన్నీ బయట దొరుకుతున్నాయి. ఎంత బయట ఫుడ్ తిన్నా కూడా మనం మన చేతులతో మనం ఇంట్లో చేసింది ఆ టేస్ట్ వేరుంటుంది, ఆ ఫ్రెష్నెస్ వేరుంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఏ నూనె కలుపుతారో ఏంటో అనే ఒక అనుమానంతో తింటూ ఉంటాము. కాకపోతే తింటాం తప్పదు, అప్పుడప్పుడు తింటూ ఉంటాము. నేను మట్టుకు ఎక్కువ బయట తిండికి ప్రిఫర్ చేయనండి. ఏదైనా కొంచెం పాలలో అయినా సరే ఇంట్లో చేసుకోవడానికి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. అయితే నేను ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు బియ్యపిండి తీసుకొని వెల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర వేసి నేను మిక్సీ పట్టాను. కొంచెం కొత్తిమీర విడిగా కూడా వేసాను, కరివేపాకు కూడా వేసుకోవాలి. నాకు కరివేపాకు అందుబాటులో లేక వేయలేదు. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఎంతసేపు అక్కర్లేదండి, ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా నానిపోతుంది. ఆ మిక్సీ జార్లోనే ఇంకొన్ని నీళ్ళు కూడా కలుపు ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం అడుగు ఆ నీళ్ళతోటి తులిపేసి అందులో పోసేసుకోవాలి. మనకు ఆ ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది. తర్వాత మిగిలిన అవసరానికి తగ్గట్టు మనం పిండి ముద్దకు వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ చక్కగా మనము అప్పచ్చిలా పిండి కలుపుకుంటాం కదండి, పప్పు చెక్కలు అంటారు, అప్పాలు అంటారు కదా, ఆ విధంగా కలుపుకోవాలి. చాలా ఈజీగా అండి. పిండి ఈ పెసరపప్పు నానడం, పిండి కలపడమే టైం అండి. చేసుకోవడం మాత్రం ఎంత ఒక పది నిమిషాలు అయిపోతుంది. ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాం కదండి. ఇదివరకు లాగా కిలోలు కిలోలు చేసుకొని డబ్బాల్లో పెట్టుకుంటే పిల్లలు తినట్లేదు. ఇప్పుడు వచ్చే ఆయిల్స్ కూడా కొంచెము ఒక రకంగా స్మెల్ కూడా వస్తుంది కదా. అందుకనే ఏదైనా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా చేసుకొని నాలుగు తిన్నా సరిపోతుందండి. మనకి ఎంత సైజ్ అయితే అంత అవసరం అంత సైజుతో చేసుకోవచ్చు. పూరి ప్రెస్ ఉంటేనా దాంట్లో పెట్టి నొక్కేసుకుంటే ఈజీగా అవుతుంది. మా పూరి ప్రెస్ అయితే ప్రస్తుతానికి రిపేర్లో ఉంది కాబట్టి నేను కవర్కి ఆయిల్ రాసేసి చక్కగా చేతితో నొక్కేసి వేసాను. చాలా టేస్టీగా ఉన్నాయండి. అంటే ఇవేంటంటే తప్పాల చెక్క అంటారు చూడండి, సర్వపిండి. సర్వపిండికి దీనికి చాలా దగ్గర ఉంటుందండి. కాకపోతే సర్వపిండి ఏమో మనము డీప్ ఫ్రై చేయము, ఇది డీప్ ఫ్రై చేస్తాము. ఇది ఎట్లా అంటే నేను వేడి నీళ్ళు పోస్తేనో మనకు మొత్తం కరకరలాడుతుందండి. నేను వేడి నీళ్ళు పోయలే కాబట్టి మధ్యలో కొంచెం మెత్త మెత్తగా, ఎడ్జెస్ అంతా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి తింటే మాత్రం ఈజీగా ఒక ఐదారు తినగలుగుతామండి. అలా అన్నీ నొక్కేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్టీగా హెల్తీగా మనం ఇలా ఇంట్లో తయారు చేసుకొని, ఎక్కువ అక్కర్లేదండి, ఒక గ్లాసు రెండు గ్లాసుల పిండి కలుపుకొని చేసుకుంటే మనకు శ్రమ అనిపించదు. ఫ్రెష్ ఫుడ్ పిల్లలకు కానీ మనం కానీ ఇంట్లో వాళ్ళకి కానీ అందించిన వాళ్ళం అవుతామండి. ఎవరైనా ఈ recipe ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
అప్పటికప్పుడు ఏం చేయాలని ఆలోచించకుండా మనకి ఇంట్లో బియ్యం పిండి ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి టక్కున ఒక గ్లాసు పిండి కలిపేసి ఇలా చేసేసుకుంటే ఈజీగా బ్రేక్ స్నాక్ ఐటమ్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. రెసిపీ ఎలా ఉందో ట్రై చేయండి, ఎవరైనా వీలైన వాళ్ళు ట్రై చేసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. Okay friends, bye bye bye. చూసారా, ఆ విధంగా ఉంటుంది, మధ్యలో కొంచెం మెత్తగా.